హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో, రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే రైతన్నలకైతే రాలేదో, ఇంకా బాధపడుతున్న రైతులకైతే ఈ రోజున వచ్చేసి నవంబర్ ఇరవై రెండో తారీఖున జరిగిన క్యాబినెట్ మీటింగ్లో గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే మొన్నటిదాకా వచ్చేసి ఏదైతే ఎలక్షన్ అయితే ఉందో దాంట్లో కూడా హామీలు అయితే ఇచ్చారు కదా. సో ఎలక్షన్ అవ్వగానే మీకు డబ్బులు విడుదల చేస్తాం అని చెప్పారు కదా. అదే మాట మీద వచ్చేసి డబ్బులు విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అనేది సిద్ధమైతే అయింది కాబట్టి, సో ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారా లేదంటే ఆరు వేల రూపాయలు ఇస్తున్నారా, ఇంకా చాలా మంది డౌట్ అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అండి. ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీడియోని లైక్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు అయితే అవుతుందండి. సో రెండు సంవత్సరాలకైతే మనకైతే అందరూ వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేశారు. యాసంగి కూడా వేయడం అయితే జరిగిందండి. సో యాసంగి కూడా మనకైతే అప్పుడే పదంగా అయితే ప్రారంభించారు కాబట్టి కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం చేయకుండా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేయాలనే ఉద్దేశంతో ఈసారి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అందరికీ డబ్బులు ఇవ్వాలంటే దాదాపుగా డెబ్బై లక్షల మందిలో దాంట్లో యాభై లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి మిగతా వాళ్ళకి డబ్బులు అయితే విడుదల కాలేదు కదా. సో వాళ్ళ కోసం వచ్చేసి ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఆఖరి వరకు, అంటే ఈ నెల ముప్పై తారీఖు ఏదైతే వరకు ఉందో అప్పటి వరకు అయితే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్ సంబంధించిన పంట ఏదైతే ఉందో దానికోసం వచ్చేసి పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు జరిగిన క్యాబినెట్ మీటింగ్ లో ఫైనల్ చేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆదుకుంటే ఇంకా బాగుంటుందని ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తున్నారండి. అదే విధంగా కాంగ్రెస్ నేతలు కూడా హామీ ఇచ్చిన విధంగా చేయడానికి అయితే సిద్ధమైతే అవుతున్నారు. కాబట్టి ఈ నెల ఆఖరి వరకు అయితే డబ్బులు అయితే వస్తాయట. సో అన్ని జిల్లాల నుంచి వచ్చేసి లిస్ట్ అయితే రెడీ చేయడం అయితే జరిగింది. మీలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఈ వీడియో కింద ఒక్కసారి కామెంట్ రూపంలో చెప్పండి, మీకు ఎన్ని ఎకరాలకి డబ్బులు అయితే రాలేదు, అలాగే ఏ జిల్లా మీద అని ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీతో పాటు చాలా మంది రైతులు అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎంతవరకు అయితే రాలేదు వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి కామెంట్ అయితే చేయండి. అలాగే మనకైతే సుమారు రోజు నుంచి మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరపున పొందడానికి ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.